నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండల కేంద్రంలోని సన్షైన్ స్కూల్లో బతుకమ్మ సంబరాలను ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం ముందస్తు ఆదేశాల మేరకు బతుకమ్మ సంబరాలను విద్యార్థులు ఘనంగా జరుపుకున్నారు. సందర్భంగా మహేందర్ మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం బతుకమ్మ సంబరాలను మా స్కూల్ నందు ఘనంగా నిర్వహిస్తామని, అదేవిధంగా విద్యార్థులకు పండగ పట్ల అవగాహన అవసరమని అన్నారు. విద్యార్థులు బతుకమ్మ ఆట పాటలతో సంబరాలు జరుపుకున్నారు. కార్యక్రమంలో స్కూల్ యాజమాన్యం తదితరులు పాల్గొన్నారు.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు ఉయ్యాలో, అతి సత్యవతి అన్రు ఉయ్యాలో. నూరు నోములు నోమి ఉయ్యాలో, 100 మందిని గాంచే ఉయ్యాలో, వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరుల చేహతమైరి ఉయ్యాలో. తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో, ధనధాన్యముల బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో. వనితతో ఆ రాజు ఉయ్యాలో, వనమందు నివసించే ఉయ్యాలో, కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో, ఘనత పొంబొనరింప ఉయ్యాలో. ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో, పలికి వరమడుగమనే ఉయ్యాలో, వినుతించి వేడుచు ఉయ్యాలో, వెలది తన గర్భమున ఉయ్యాలో. పుట్టమని వేడగ ఉయ్యాలో.